సినిమా మాత్రం అదిరిపోయింది, నిజంగా చెప్తున్నాను. అక్కడ పంజాబీ సాంగ్ అయితే నాకు నిజంగా దిమ్మ తిరిగిపోయింది. 3D గ్లాసెస్తో అంటే ఒక గుద్దు గుద్దితే నిజంగా నా ఎఫెక్ట్ వస్తుంది లోపల, ఏదో గుద్దుతున్నట్టు ఆ 3D గ్లాసుల్లో అదిరిపోయింది సినిమా, చాలా బాగుంది. అది లాస్ట్ సీన్లో అమితాబ్ బచ్చన్ ప్రభాస్కి ఫైట్ అవ్వనప్పుడు ఉంటుంది కదా ఒక సీన్, ఆ సీన్లో సీన్ చాలా బాగా నచ్చింది నాకు.
ఓకే. ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలాగుంది 3D స్పెట్స్లో చూసావు కదా?
అది ఇలా గుద్దుతుంటే అంటే 3D experience అంటే ఇలా గుద్దితే అది మన మొహం మీద వచ్చేసినట్టు ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
అది ఏ సినిమా నుంచి అర్థం కాదు. అంటే KalKi movie అంటే సూపర్ మూవీ, నిజంగా నాకు అర్థమైపోయింది సినిమా అదిరిపోయింది. ఇండియన్ కల్చర్ అంతా అర్థమైంది. అమితాబ్ బచ్చన్ యాక్టింగ్ బాగుంది, ప్రభాస్ యాక్టింగ్ బాగుంది, దీపికా యాక్టింగ్ కూడా బాగుంది.
ఓకే.
సూపర్ ఆల్ సినిమా అంటే చాలా బాగుంది.
ఓకే. ఎన్నో క్లాస్ చదువుతున్నావు బాబు?
ఫిఫ్త్ చేస్తుంది, ఫిఫ్త్ ఏ అన్న.